MANGALAGIRI కొత్త బస్టాండ్ సెంటర్లోని డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహం వద్ద MRPS ఆధ్వర్యాన ఈ నెల 17న జరిగే చలో ఢిల్లీకి చెందిన కరపత్రాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు డాక్టర్ మున్నంగి నాగరాజు, చందోలు విక్టర్ పాల్ మాదిగ, కలకోటి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
17వ తారీఖున చలో ఢిల్లీ విజయవంతం చేయాలని గుంటూరు జిల్లా mangalagiri నియోజకవర్గంలో దళితుల ఆత్మగౌరవ ప్రదర్శన కరపత్రాన్ని ఈరోజు ఆవిష్కరించడం జరిగింది. ఈ నెల 17వ తారీఖున supreme court chief justice BR Gavai గారి మీద జరిగినటువంటి దాడికి నిరసనగా దాడి చేసినటువంటి నిందితుడిని వెంటనే అరెస్ట్ చేయాలనే డిమాండ్ తోటి గత నెల రోజుల పైబడి పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. వాటిని విజయవంతం చేయడం జరిగింది. అలాగే మండల కార్యాలయాల దగ్గర నిరసన కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగింది. వాటిని కూడా విజయవంతం చేయడం జరిగింది. మరలా ఈ దేశంలో రెండవ రాజధానిగా చెప్పబడుతున్నటువంటి హైదరాబాద్ గడ్డ మీద దళితుల ఆత్మగౌరవ మహాప్రదర్శనకు మందకృష్ణ మాదిగ గారు నవంబర్ 1వ తారీఖున పిలుపునిస్తే, హైదరాబాద్ గడ్డ మీద ఈ దేశంలో దళితుల యొక్క అస్తిత్వం, ఆత్మగౌరవం కోసం దళితుల ఆత్మగౌరవ ప్రదర్శన కూడా వేలాది మందితోటి, లక్షలాది మందితోటి విజయవంతం చేసుకోవడం జరిగింది. మరలా ఇప్పటి వరకు కూడా కనీసం నిందితుడిని అరెస్ట్ చేయలేదు కాబట్టి ఎక్కడైతే బిఆర్ గవాయి గారికి అవమానం జరిగిందో, అవమానం జరిగినటువంటి చోటే ఢిల్లీ గడ్డ మీదే బిఆర్ గవాయి గారు తలదించుకున్న చోటే తలెత్తుకొని చేయాలన్న ఉద్దేశంతో ఈ దేశానికి, ఈ ప్రపంచానికి దళితుల యొక్క అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని ఘనంగా చాటి చెప్పేందుకు గాను ఢిల్లీ గడ్డ మీద నవంబర్ 17వ తారీఖున చలో ఢిల్లీ కార్యక్రమానికి మందకృష్ణ మాదిగ గారు పిలుపునిచ్చారు.